BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. మీడియా సమక్షంలో విడుదల చేసిన పత్రాలు కోర్టుకు ప్రస్తుతం హాజరు కాలేము. సినిమా ప్రాజెక్టులో బిజీగా ఉన్న తరుణంలో 2 వారాల నుండి 3 వారాల సమయం కావాలని కోరారు. అస్పష్టమైన నోటీసులు జారీ చేసి ఇబ్బందులకు గురి చేయడం సరికాదని, అది మానవ హక్కుల ఉల్లంఘన కిందికి వస్తుందని ఆయన తరపున న్యాయవాది బాల మీడియాకు తెలిపారు.
పోలీసులకు సహకరించాలని చెప్పి చెప్పింది కదా.
కాదు, ఫస్ట్లో
హైకోర్టును ఆశ్రయించినట్టు తెలుస్తుంది. హైకోర్టు ఆశ్రయించిన తర్వాత పోలీసులు కూడా సహకరించాలి అని చెప్పి హైకోర్టు ఆదేశాలు ఇచ్చింది కదా.
హెడ్ డౌన్ చేయవా? హెడ్ డౌన్ చేయకు కొంచెం.
హైకోర్టుకి సహకరించాము. హైకోర్టుకి ఆశ్రయిస్తే ఇంకా బెయిల్ అప్లికేషన్ సంబంధించిన రేపు వాదనలు ఉంటాయి. క్వాష్ పిటిషన్ కూడా మేము ఫైల్ చేసాము, అది కూడా హీరింగ్ వస్తుంది.
క్వాష్ ఆల్రెడీ కొట్టేసింది కదా.
క్వాష్ కొట్టేయలేదు, అదే మీకు చాలా మందికి తెలియదండి, క్వాష్ కొట్టలేదు. క్వాష్కి ఇన్స్ట్రక్షన్స్కి నోటీస్కి పంపించింది, వాళ్ళ సైడ్ నుంచి కౌంటర్లు దాఖలా చేయాలి. దాన్ని కొట్టేయడం అన్నారు. దాన్ని కౌంటర్ వేసిన తర్వాత ఫైనల్గా హీరింగ్ చేసి అసలు ఈ కేసు నిలబడుతుందా లేదా అని చెప్పి తర్వాత చెప్తారు.
అంటే మీరు డిజిటల్ పోలీసింగ్ అన్నారు కదా, ఆల్రెడీ వాట్సాప్లో పంపించారు, వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేశారు, ఇచ్చారు.
ఎస్,
మరి వాళ్ళు ఇచ్చారు కదా, మరి ఎందుకు వాళ్ళు?
రెస్పాన్స్ ఎందుకు వచ్చారో మాకు తెలియదు, అది మీరే అడగాలి ఇంకా.
మీరు 4 రోజులు అడిగారు.